Hi friends, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులు అవుతుందండి నేను ఈ వీడియో పెట్టి. మీకోసమే చాలా మంచి వీడియోతో వచ్చేసాను. ఎందుకంటే సమ్మర్ వచ్చేసింది కదండి, అందరికీ సమ్మర్ అంటే చాలా చాలా బాగుంటుంది. మేము సార్ని వెళ్ళి కనుక్కున్నాం, చాలా బాగుంటుంది, బాగా నేర్చుకోండి అని కూడా చెప్పారు. మేము ఆ ట్రైనర్ గారిని ఎంత బాగా అడిగితే అంత బాగా చక్కగా దాంట్లో ఉన్న మెరిట్స్ ఏంటి అనేది బాగా చెప్పారు. మీ పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారనేది అందుకోసమే వీడియో పెట్టడం జరిగింది. ఈ సమ్మర్లో చాలా మంచిగా ఆడుకోట ఆడుకోండి, బాగా ఇష్టపడతారు చిన్నపిల్లలు. ఈ సమ్మర్లో మంచిదన్నమాట ఈ హార్స్ రైడింగ్. సాయంత్రం పూట బాగా ఎంజాయ్ చేస్తారు. చక్కగా మేము ట్రైనర్ గారి దగ్గరికి వెళ్ళి ఏమేం కావాలి, ఏమేం తెచ్చుకోవాలి అంటే మేమేం ప్రొవైడ్ చేయమండి, మీరే తెచ్చుకోవాలి అన్నారు. మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఎక్కడైనా మనం హార్స్ ఉంటుంది, అది యానిమల్ చాలా సేఫ్గా ఉండాలి, సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకోవాలని చెప్తారు. బట్ అట్లా ఏం కాదండి, ఈ హార్స్ రైడింగ్ అనేది చాలా బాగుంటుంది. మేము సార్ని వెళ్ళి కనుక్కున్నాం, చాలా బాగుంటుంది, బాగా నేర్చుకోండి అని కూడా చెప్పారు. మేము ఆ ట్రైనర్ గారిని ఎంత బాగా అడిగితే అంత బాగా చక్కగా దాంట్లో ఉన్న మెరిట్స్ ఏంటి అనేది బాగా చెప్పారు. మీ పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారనేది అందుకోసమే వీడియో పెట్టడం జరిగింది. ఈ సమ్మర్లో చాలా మంచిగా ఆడుకోట ఆడుకోండి, బాగా ఇష్టపడతారు చిన్నపిల్లలు. ఈ సమ్మర్లో మంచిదన్నమాట ఈ హార్స్ రైడింగ్. సాయంత్రం పూట బాగా ఎంజాయ్ చేస్తారు. చక్కగా మేము ట్రైనర్ గారి దగ్గరికి వెళ్ళి ఏమేం కావాలి, ఏమేం తెచ్చుకోవాలి అంటే మేమేం ప్రొవైడ్ చేయమండి, మీరే తెచ్చుకోవాలి అన్నారు. మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఎక్కడైనా మనం తెచ్చుకోవచ్చు. అలా కాకుండా కొన్ని కొన్ని చోట్ల మీ మేమే ప్రొవైడ్ చేస్తామండి, బయట వాళ్ళని మేమేమి అలౌ చేయము, అలాంటి షూస్ కానీ సాక్స్ కానీ అన్నీ మా దగ్గర కొనాలంటారు. బట్ ఈసారి అలా కాదు, మీరే తెచ్చుకోండి అమ్మా అన్నారు. ఎవరికి హ్యాపీ కాదు మీరే చెప్పండి. తక్కువ ప్రైజెస్లో మనకి ఎక్కడైనా తెచ్చుకుంటే మనకే హ్యాపీ కదా. మంచిగానే చెప్పారు. నేను అందులో ఉన్న మెరిట్స్ ఏంటని అన్నీ కనుక్కున్నాను, డిమెరిట్స్ కూడా కనుక్కున్నాను. బాగా చెప్పారు మనకి ఎలా అడ్వాంటేజ్, ఎలా బాగా జాగ్రత్తగా ఎలా తీసుకెళ్తారు, సారోళ్ళే పక్క నుండి ట్రైనింగ్ ఎలా ఇస్తారు, పక్కనే ఉండి చాలా జాగ్రత్తగా వాళ్ళ బేబీ లాగా, వాళ్ళ అమ్మాయిలాగా, వాళ్ళ అబ్బాయిలాగా ఎలా చూస్తారో మనకి చెప్పారనమాట ఈ ట్రైనర్ గారు. ముప్పై రోజుల్లోనే ఈ శిక్షణ ఇస్తారనమాట. థర్టీ డేస్లోనే మనం నేర్చేసుకోవచ్చు. ఫుల్గా ఈవినింగ్ వెళ్ళి బాగా ఎంజాయ్ చేసేయండి. మీరు మీ పాప లేదా మీ బాబుతో వెళ్ళి చక్కగా ఎట్లా ఉంది ఏంటి ఆ అట్మాస్ఫియర్ ఎట్లా ఉంది మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి, ఎంతో బాగుంటుంది. మీకు కూడా ఒక్కొక్కసారి హార్స్ రైడింగ్ కొన్ని కొన్ని మూవీస్ మనం చూస్తాం కదా, హార్స్ రైడింగ్ చేస్తారు, బా అబ్బా మనం చేయలేదే అనిపిస్తుంది.
బట్ ఇక్కడ అలా కాదు, చేయలేదా అనిపిస్తుంది కదా, అందుకని మీరు కూడా వెళ్ళి ఒకసారి ఎంజాయ్ చేయండి. మనల్ని కూడా ఒకసారి ఎక్కిమంటే ఎక్కిస్తారు, మనం కూడా హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా ఈ ట్రైనర్ గారు అనేది మనకి చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఇది ఎలా ట్రైనింగ్ ఇస్తారు, ట్రైనింగ్ అంటే ఎట్లా ఉంటుందని మనకి ఏ టు జెడ్ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎక్కడైనా అన్ చక్కగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. మీకు ఇక్కడ స్కిప్ చేస్తే దాంట్లో ఉన్న ఏం చెప్పారనేది మనకు అర్థం కాదు, కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. Subscribe to Jalanidhi Queens Vlog, subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. ఇది సమ్మర్ కాబట్టి ఫస్ట్ ఈ వీడియోతో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా మంచి వీడియోస్ ఇంకా ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ పెడతారు, ఎక్కడెక్కడ ఉన్నాయని నేను అంతా గ్యాదర్ చేసి మీ ముందు తీసుకొచ్చి పెడతాను ఈ వీడియోలో. మీకు ఈ అడ్రస్ కావాలి, ఫోన్ నెంబర్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా చూసుకుని షేర్ చేయండి, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. And at the same time మీ పిల్లల్ని కూడా జాయిన్ చేయించండి. వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో మీరు చూడండి, మీరు కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారు. Subscribe to Jalanidhi Queens Vlog, subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫోన్ నెంబర్ అంతా ఏ టు జెడ్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా చూసేయండి. ఓకేనా, బాయ్. మంచి వీడియోస్ ఇంకా ఎక్కడ.